నా ప్రియమైన మిత్రులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, చాలా మందిలో కొందరికి కలలో పాములు కనిపిస్తూ ఉంటాయి, సరేనా? కలలో పాములు కనిపిస్తూ ఉంటాయి, అప్పుడు వారు చాలామంది భయపడుతూ ఉంటారు, సరేనా? అయితే కలలో పాములు ఎందుకు కనిపిస్తాయి, పాములు కలలో ఎందుకు కనిపిస్తాయి అనేది దాని తాబీర్ అనేది ఏమొస్తుంది అనేది నేను చెప్తాను. సహోదరులారా చూడండి, ఇది ఒక్కసారి రెండుసార్లు కనబడితే ఇది అలాగే కనిపించవచ్చు, కానీ చాలాసార్లు కలలో ఈ విధంగా కనబడితే కనుక దానికి తాబీర్ అనేది వస్తుంది, సరేనా? ఒకవేళ మీకు చాలాసార్లు కలలో పాములు కనిపిస్తే కనుక మీకు అప్పుడు ఈ యొక్క తాబీర్ అనేది వస్తుంది, సరేనా? అయితే మొట్టమొదటగా ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, కలలో పాములు ఎందుకు కనిపిస్తాయి అంటే దాని తాబీర్ ఏమొస్తుంది అంటే మీ ఎవరైనా మీకు మీరు పడని వాళ్ళు ఎవరైనా ఉన్నారు, సరేనా? అంటే సహించని వాళ్ళు ఎవరైనా ఉన్నారు, శత్రువులు, మీ శత్రువులు ఎవరైనా ఉన్నారు అని దీని తాబీరు వస్తుంది, సరేనా? మీరు పడని వాళ్ళు, సరేనా? మీకుపై సహించని వాళ్ళు ఎవరో ఉన్నారు, సరేనా? మీపై శత్రువులు ఉన్నారు అనేది, మీపై జలసి ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారు అని దీని అర్థం వస్తుంది, సరేనా? అయితే మొట్టమొదటిగా చూడండి, కలలో మీ ఇంట్లో పాములు కనబడితే కనుక, మీ కలలో పాములు కనబడ్డాయి కానీ ఆ పాములు మీరు ఇంట్లోనే చూశారు, కలలో ఇంట్లోనే చూశారు, ఆ పాములు మీ ఇంట్లోనే చూశారు, ఈ విధంగా మీకు కల వస్తే కనుక మీ ఇంట్లోనే శత్రువులు ఉన్నట్లు, సరేనా? శత్రువులు అంటే మీపై దాడి చేసే వాళ్ళు కాదు, మీకు పడని వాళ్ళు, మీరు పడని వాళ్ళు, సరేనా? మీపై జలసి ఉన్న వాళ్ళు, ఈ విధంగా, సరేనా? అయితే మీ ఇంట్లోనే శత్రువులు ఉన్నట్లు దీని తాబీర్ అనేది వస్తుంది. అప్పుడు మీరు కొద్దిగా అలర్ట్గా ఉండాలి. రెండోది ఏమిటి అంటే, ఒకవేళ మీకు కలలో బయట పాములు కనబడితే కనుక, కల చూస్తున్నారు, కలలో పాములు కనబడ్డాయి కానీ అది ఇంట్లో కాకుండా వేరే చోట మీకు పాములు కనబడ్డాయి కలలో, అప్పుడు దాని తాబీర్ ఈ విధంగా వస్తుంది, బయట శత్రువులు ఉన్నట్లు, సరేనా? బయట ఇంట్లో కాకుండా బయట ఎక్కడైనా మీ శత్రువులు ఉన్నట్లు, మీకు పడని వాళ్ళు ఎవరు ఉన్నట్లు దీని అర్థం, సరేనా? మూడోది ఏమిటంటే, ఒకవేళ కలలో పాములు తోటి మీరు కోట్లాడితే, కలలో పాములతోటి మీరు కోట్లాడితే మీపై అది పాము దాడి చేస్తుంది మరియు మీరు పాముపై దాడి చేస్తున్నారు. ఈ విధంగా కోట్లాడుకుంటే కనుక మీరు పాములు, దాని తాబీర్ ఈ విధంగా వస్తుంది, శత్రువులు మీపై గొడవ పడడం జరుగుతుంది. మీకు పడని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు మీపై దాడి చేయడం జరుగుతుంది. అప్పుడు కొద్దిగా మీరు హుషారుగా ఉండాలి. మరియు నాలుగోది ఏమిటి అంటే, ఒకవేళ కలలో పాము మనల్ని కరిస్తే కనుక, కలలో పాము మనల్ని కరిస్తే కనుక అప్పుడు దాని తాబీర్ ఈ విధంగా వస్తుంది, శత్రువులతో ప్రాణహాని ఉంది అని దీని తాబీరు వస్తుంది, సరేనా? మరియు ఐదవది, ఒకవేళ కలలో మనం పాముపై దాడి చేస్తే, కలలో మనం పాముని చంపేస్తే లేదంటే పాముపై దాడి చేస్తే దాని తాబీర్ ఈ విధంగా వస్తుంది, మనం శత్రువుని ఓడించగలము, మనం శత్రువుని ఓడించగలము, శత్రువు మనల్ని ఏం చేయలేడు, దీని తాబీరు వస్తుంది. మరియు ఆరోది ఏమిటంటే, ఒకవేళ కలలో పాము యొక్క మాంసం తిన్నట్టు కల వస్తే, కలలో పాము యొక్క మాంసం మనం తిన్నాము, ఈ విధంగా కల వస్తే కనుక దీని తాబీర్ ఈ విధంగా వస్తుంది, శత్రువు యొక్క సంపదను మనం తీసుకుంటాము. అంటే శత్రువు మనపై దాడి చేసి మన మన ఏదైతే సంపదను దోచుకున్నాడో అదే తిరిగి మనం అదే సంపదను మనం తీసుకుంటాము, దీని తాబీరు వస్తుంది. మరియు ఏడవది ఏమిటంటే ఒకవేళ కలలో పాముని మనం రెండు ముక్కలు చేస్తే, రెండు ముక్కలు పామును మనం కలలో చేస్తే కనుక దీని తాబీర్ ఈ విధంగా వస్తుంది, శత్రువుల నుండి మనకు న్యాయం జరుగుతుంది, శత్రువుల నుండి మనకు న్యాయం జరుగుతుంది. ఎనిమిదవది ఏమిటంటే ఒకవేళ రెండు ముక్కలను మనం తీసుకున్నట్లు కల వస్తే, పాముని రెండు ముక్కలు చేశాము కదా, ఆ ముక్కలను మళ్ళీ మనం తీసుకున్నాము, ఈ విధంగా కల వస్తే కనుక ఆ యొక్క శత్రువు నుండి మనకు న్యాయం జరుగుతుంది. మరియు తొమ్మిదవది ఏమిటి అంటే ఒకవేళ కలలో చనిపోయిన పాము కనబడితే, సరేనా, చనిపోయిన పాము కలలో కనబడితే కనుక, చాలాసార్లు ఈ విధంగానే కనబడితే కనుక దీని తాబీర్ ఈ విధంగా వస్తుంది, ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్య దూరం అవుతుంది, మీపై ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్య అనేది దూరం అవుతుంది అని దీని తాబీరు వస్తుంది. మరియు పదోది ఏమిటి అంటే ఒకవేళ కలలో పాము మనం ఏం చెప్తే అది చేస్తుంది, అంటే మన హ్యాండ్ ఓవర్ అయింది, మనం ఏం చెప్తే అది ఒక నౌకర్లాగా మన పని చేస్తుంది, ఈ విధంగా కల వస్తే కనుక దీని తాబీర్ ఈ విధంగా వస్తుంది, అతనికి ఏదైనా గౌరవం దొరుకుతుంది, సరేనా, ఏదైనా ఇజ్జత్ అనేది గౌరవం అనేది లభిస్తుంది అని దీని తాబీర్ వస్తుంది. మరియు పదకొండు ఏమిటి అంటే ఒకవేళ కలలో పాము మన బాడీ పార్ట్స్ నుండి వస్తున్నట్లు కల వస్తే, పాము మన చేతి నుండి లేదంటే మన కడుపు నుండి, సరేనా, ఈ విధంగా మన లోపలి నుండి పాము వస్తే కనుక కలలో దాని తాబీర్ ఈ విధంగా వస్తుంది, తన కొడుకు తనపై శత్రుత్వం వహిస్తాడు, తన తన కొడుకే తనపై సహించడు, అంటే శత్రుత్వం వహిస్తాడు అని దీని తాబీరు వస్తుంది, సరేనా. మరియు పన్నెండవది ఏమిటి అంటే ఒకవేళ కలలో తెల్లటి పాము చూస్తే, తెల్లటి పాము ఉంటుంది కదా, అది కలలో కనబడితే కనుక దాని అర్థం దాని తాబీర్ ఈ విధంగా వస్తుంది, చాలా కఠినమైన శత్రువు ఉన్నాడు, చాలా డేంజర్ శత్రువు ఉన్నాడు, అప్పుడు మీరు చాలా వరకు మీరు కొద్దిగా ఆలోచన చే ఆలోచించి బయటికి వెళ్ళాలి, మరియు మీరు కొద్దిగా అలర్ట్గా ఉండాలి, సరేనా. మరియు పదమూడవది ఒకవేళ కలలో ఆకుపచ్చని పాము కనబడితే, సరేనా, మరియు ఆ ఆకుపచ్చ పాము ఏం చెప్తే అది చేస్తుంది, మనం ఏం చెప్తే ఆ పని ఆ యొక్క పాము చేస్తుంది, ఆకుపచ్చ పాము, గ్రీన్ కలర్ పాము, అప్పుడు దీని తాబీర్ ఈ విధంగా వస్తుంది, ఏదైనా మనకు సంపద అనేది దొరుకుతుంది, అది దేని వల్ల అయినా కావచ్చు, మనకు ఏదైనా ఒక హోదా ఒక సంపద అనేది మనకు దొరుకుతుంది అని దీని తాబీరు వస్తుంది, సరేనా మిత్రులారా. ఇందులో మీకు దేని ద్వారా ఏ పాయింట్ ద్వారా మీకు కల వస్తుందో మీరు అర్థం చేసుకోండి. ఒక విషయం ఎప్పుడు కూడా గమనించండి, ఈ కళలు అనేవి అందరికీ ఒకేలా ఉండవండి. వారి యొక్క గుణాన్ని బట్టి కూడా కళలు వస్తూ ఉంటాయి, సరేనా? మరియు ఒక్కసారి వస్తే దీని తాబీర్ అనేది రాదండి. చాలాసార్లు ఒకే కళ అనేది చాలాసార్లు కనబడితే అప్పుడు ఈ యొక్క తాబీర్ అనేది మీకు వస్తుంది, సరేనా? ఈ యొక్క కళల యొక్క ఎక్స్పర్ట్ ఇబ్నె సీరిన్ రహమతుల్లా అలై, ఇతను ఏ కళ వచ్చినా ఆ కళ యొక్క దాన్ని బట్టి ఆ యొక్క తాబీర్ అనేది చెప్తాడు. కాబట్టి అతని యొక్క బుక్లో నుండి నేను మీకు ఈ విధంగా చెప్పాను మొత్తం కళలు అనేవి, సరేనా? ఇందులో మీకు ఏ కళ వస్తే దాని గుండా మీరు అర్థం చేసుకోండి. మరియు అల్లాపై నమ్మకం ఉంచండి మరియు దువా చేయండి, ఎక్కువగా అల్లాహ్ తాలాతోటి దువా చేయండి. ఇలాంటి కళలు ఎక్కువగా వస్తే అల్లాహ్పై నమ్మకం ఉంచి అల్లా అల్లాహకు ఎక్కువగా దువా చేయండి, సరేనా? మా యొక్క ఇలాంటి శత్రువుల నుండి మమ్మల్ని కాపాడు అల్లా అని అల్లాహ్ తాలాతోటి వేడుకోండి, సరేనా? ఏం కాదు, భయపడని అవసరం లేదు, సరేనా? అయితే సోదరులారా, ఈ video వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.